గంగ తన ఫ్యామిలీతో గుడికి వస్తాడు. అక్కడ దేవరాజ్ కూడా ఉంటాడు. దేవరాజ్ ముందు గంగ చాలా హుందాగా బుల్లెట్ బండి దిగి పై పంచ భుజంపై చాలా స్టైల్గా వేసుకుంటాడు. దేవరాజ్ గంగను చూసి రగిలిపోతాడు. ఇక కట్ చేస్తే గుడిలో అర్చన చేపిస్తూ ఉండగా శివ పశువుల డాక్టర్తో, డాక్టర్ గారు పెళ్లి చేసుకుని కాపురం చేసేది ఎప్పుడో అని శివ అంటుంది. ఇక డాక్టర్ సిగ్గుపడుతూ శ్రీవల్లిని చూస్తూ, అమ్మాయి ఒప్పుకోవాలి కదండి అని అంటాడు. మీరు ఎవరైనా ప్రేమించారా అని నాగవల్లి డాక్టర్తో డౌట్గా అడుగుతుంది. అవతల వారి నుంచి కూడా స్పందన రావాలి కదా అని డాక్టర్ అంటూ ఉండగా, వాళ్ళు ఎవరో చెప్పండి నేను మాట్లాడతాను అని గంగ డాక్టర్తో అంటాడు. వీడేంటి శ్రీవల్లి వైపు చూస్తూ మాట్లాడుతున్నాడు, తన మీద కన్నేస్తే తన కళ్ళు పీకేస్తా అని దేవరాజు మనసులో అనుకుంటాడు. ఎక్కడుంటారో చెప్పండి అని గంగ అంటే, ఇక్కడే ఉంటుందండి అని డాక్టర్ అంటూ ఉండగా, ఈ ఊరేనా అని గంగ అంటాడు. శ్రీవల్లి మాత్రం కంగారు పడుతూ ఉంటుంది. ఇక ఇక్కడే ఉంటుందని డాక్టర్ అంటాడు. పేరు అని శివ అడుగుతుంది. అంతలో శ్రీవల్లి మనసులో, ఈయన నా పేరు చెప్తే ఇంకేమైనా ఉందా, పూజ కాస్త కొట్లాటలాగా మారేటట్టుంది అని శ్రీవల్లి మనసులో అనుకుంటూ భయపడుతుంది. వెంటనే పశువుల డాక్టర్ శ్రీవల్లి గారే అని అంటాడు. ఇక శ్రీవల్లితో సహా గంగా, శివ అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. దేవరాజ్ మాత్రం చేతులు గట్టిగా నలుపుకుంటూ రగిలిపోతుంటాడు. ఇలా మనకి చూపిస్తారు. ఇదండి ఇవాల్టి అప్డేట్స్. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.